దేశం మొత్తం మీద కూడా ఏదైనా ఒక పండగ వస్తే మనం రొటీన్గా పేపర్లోనో టీవీల్లోనో చూసేటటువంటి ప్రకటనలు ఏంటి? వినాయక వినాయక చవితి సందర్భంగా మెగా సేల్, దసరా సందర్భంగా మెగా సేల్, ఆఫర్లు thirty percent, fifty percent, ninety percent. మన దగ్గర ఫ్రీ, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయితే ఫ్రీ ఫ్రీ ఫ్రీ. ఆ మాదిరి ఒక పండగ సెలెక్ట్ చేసుకోవడం, ఒక ఆఫర్ ప్రకటించడం, తద్వారా ప్రభుత్వంలో ఉన్నటువంటి సంస్థల్ని ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టేయడం. ఈ మెగా సేల్ చేయడానికా మీకు అధికారం ఇచ్చింది? దేశంలో ఎవరికి కట్టబెట్టని విధంగా మీకు అధికారం ఇచ్చింది ఈ రాష్ట్రాన్ని అమ్మేయడానికా? మళ్ళీ ఒక్కొక్క మంత్రి వచ్చి మాట్లాడుతున్నారు. నిన్న హోంమంత్రి, ఆ ముందేమో what is that medical and health minister, finance minister, అందరూ కూడా పీపీపీ అనేది చాలా అద్భుతమైనటువంటి విధానం, పీపీపీ మోడల్లో ప్రభుత్వానికి నష్టమేం లేదు, ప్రజలకేమో నష్టమేం లేదు అని దాన్ని సమర్థించుకోవటం. ఈ సమర్థించుకోవడం ఏంటండి నాకు అర్థం కాదు. అంటే మీరు ఇది ఒక ట్రయల్ రన్ కింద మీరు స్టార్ట్ చేస్తున్నారా? మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్కి ఇవ్వడం అనేటటువంటి ప్రక్రియ ఓ ట్రయల్ రన్ కింద మీరు టేకప్ చేస్తున్నారా? రాబోయే రోజుల్లో ఇలాంటివి మరిన్ని మనం చూడబోతా ఉన్నామా? ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్, స్కూల్స్, మంచి మంచి స్కూల్స్ ఏమని ఉంటే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయటం. కొన్ని బ్రహ్మాండమైనటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, ఏపీఆర్ స్కూల్స్, వాటిని ఇచ్చేస్తారా? ఆల్రెడీ హాస్పిటల్స్ ఎలాగో ఇచ్చేయడానికి చూస్తున్నారు. టూరిజం డిపార్ట్మెంట్ పూర్తిగా అమ్మకానికి పెట్టేశారు. టూరిజం డిపార్ట్మెంట్లో ఇంకా ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏముంది? ఇంకా రుషికొండలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టినారు కాబట్టి బిల్డింగు, దాన్ని కూడా ప్రైవేట్కి ఇచ్చేస్తే గొడవ చేస్తారని ఆగున్నారు, కానీ లేకపోతే అది ఇచ్చేస్తారు మీరు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని టూరిజం ఆఫీసులను కూడా ఆల్రెడీ అమ్మకానికి పెట్టేశారు. ఒక డిపార్ట్మెంట్కి దుకాణం, ఒక డిపార్ట్మెంట్కి తాళం వేశారు. ఇప్పుడు హాస్పిటల్స్ మీద పడ్డారు, మెడికల్ కాలేజ్ మీద పడ్డారు, ఆరోగ్యశ్రీ మీద పడ్డారు. అంటే ఇది ఒక ట్రయల్ రన్. ఇది పీపీపీ మోడల్ టేకప్ చేయడం అనేటటువంటిది ట్రయల్ రన్. ఇంకా రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా, మరింత ముమ్మరంగా ఈ సేల్ అనేటటువంటి కార్యక్రమాన్ని టేకప్ చేయబోతున్నారని చెప్పడానికి మంత్రులు మీడియా ముందుకు వచ్చి దాన్ని సమర్థించుకోవటం. సిగ్గు లజ్జ ఉందా ఆ మాట్లాడే మంత్రులకి ఎవరికైనా?
అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి అందరికి మీకెందుకు ప్రభుత్వం? మరి మీరు కూడా రిజిగ్నేషన్లు ఇచ్చేసి ఎవరైనా కన్సల్టెంట్లు పెట్టుకోండి, కన్సల్టెంట్లు పెట్టుకోండి, వాళ్ళ డిపార్ట్మెంట్ రన్ చేస్తారు కదా ప్రైవేట్గా. మా హోంమంత్రి వంగలపూడి అనిత గారు ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఓ దళిత కుటుంబంలో పుట్టి గవర్నమెంట్ టీచర్గా పనిచేసిన మీరు పేదలు ప్రజలకు చెందాల్సినటువంటి ఆస్తుల్ని, వాళ్ళ హక్కుల్ని, వాళ్ళ ఆత్మాభిమానాన్ని, వాళ్ళ గౌరవాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పీపీపీ మోడల్లో ప్రైవేట్ వ్యక్తులు కట్టబెడతా ఉంటే నువ్వు వచ్చి సమర్థిస్తూ మాట్లాడతావా? సిగ్గుగా అనిపించడం లేదా? దీనికా నీకు మంత్రిని చేసింది, దీనికా నీకు ఇన్ని అవకాశాలు ఇచ్చింది ప్రజలు. ఒకసారి ఆలోచించుకోండి. నీ మంత్రి నీ మంత్రి పదవి కాపాడుకోవడానికి నీ తాపత్రయం తప్ప మరొకటి కాదు. మీ పేషీల్లో ఏదో జరుగుతుందని చెప్పి ఈనాడులో వార్తలు రాశారు. మీ పేషీ రికమెండేషన్ ద్వారానే మొన్న ఎవరికో పెరోల్ వచ్చిందని చెప్పి కూడా మీ బాకాలు ఊదేటటువంటి మీడియాలోనే వార్తలు వచ్చినాయి. అంటే మీ మంత్రి పదవికి ముప్పు ఉంది కాబట్టి మిమ్మల్ని మంత్రి పదవి తీసేస్తారు అన్నటువంటి భయంతో మీరు ఈరోజు వచ్చి పీపీపీ మోడల్ని సమర్థిస్తా ఉన్నారు. సిగ్గుగా అనిపించడం లేదమ్మా? Don't you feel ashamed of yourself? P P P మోడల్లో అద్భుతంగా ఉంటుందా? పీపీపీ మోడల్లో అద్భుతంగా ఉంటే మరి All India Institute of Medical సైన్సెస్ని government of India ఎందుకు పీపీపీ మోడల్లో ఇవ్వడం లేదు? పీజీఐ చండీగఢ్, పీజీఐఎంఈఆర్ అని ఒక బ్రహ్మాండమైన ఇన్స్టిట్యూట్ ఉంటుంది చండీగఢ్లో, దాన్ని ఎందుకు పీపీపీ మోడల్ ఇచ్చేయలేదు అక్కడ ప్రభుత్వాలు? ఎస్జిపిజిఐ అని లక్నోలో ఉంటుంది బ్రహ్మాండమైనటువంటి పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్స్టిట్యూట్, దాన్ని ఎందుకు వాళ్ళు పీపీపీ మోడల్లో ఇచ్చేయలేదు? జిప్మర్ ఎందుకు ఇచ్చేయలేదు? ఒక నీలోఫరో లేకపోతే ఒక నిమ్సో ఇవేవి కూడా పీపీపీ మోడల్లో టేకప్ చేయలేదే. They are the state of the art technology వాడుతున్నటువంటి గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్. ఆ మాదిరి మన గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ తయారు చేసుకోవాలి, ట్రాన్స్ఫార్మేషన్ చేసుకోవాలి, టెక్నాలజీ వాడాలి, న్యూ ఇయర్ ఇన్పుట్స్ ఏమైనా ఉంటే దానికి యాడ్ చేసి దానికి వాల్యూ అడిషన్ చేసి ప్రజలకి నాణ్యమైనటువంటి సేవలు అందివ్వాలి. కానీ మేము చేయలేము, మేము టేకప్ చేయలేము ప్రైవేట్కి ఇచ్చేస్తారా? This is not fair. మీరు మంత్రిగా అన్ఫిట్ అసలు. మీరు కానీ వాడి దట్ ఆరోగ్య శాఖ మంత్రి కానీ బోత్ are you unfit. ఎందుకు పనికిరారు మీరు ఇద్దరు కూడా.
మీకు నాకు తెలిసి మీకు కానీ ఛాన్స్ ఇస్తే ఈ మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్ని కూడా ఇలాగే అమ్మేసేవారేమో మీరు. ఎటు వెళ్తుంది గవర్నమెంట్? ఎటు వెళ్తుంది గవర్నమెంట్? ఏమనంటే మా దగ్గర డబ్బులు లేవు, రాష్ట్రానికి అంత ఆదాయం లేదు. మరి మీరు చేస్తున్నటువంటి అప్పులేంటి? ఈ రెండు లక్షల పదిహేను వేల కోట్లు పదిహేను నెలల్లో మీరు అప్పు చేశారు. మరి ఈ డబ్బులన్నీ ఏం చేస్తున్నారు? అమరావతి నిర్మాణం కోసమని ఓ డెబ్బై వేల కోట్లు, ఎనభై వేల కోట్లు అప్పులు తెచ్చుకోవడానికి సిద్ధపడ్డారు. అది ప్రజలకు భారం కాదా? అంటే మీకు నచ్చిన బిల్డింగ్లు మీకు నచ్చినట్టు చేసుకోవడానికి ఎంత అప్పు చేయడానికైనా మీరు వెనుకాడరు. పేద విద్యార్థులకి మంచి చేయడానికి, పేద ప్రజలకి నాణ్యమైన వైద్యం అందించడానికి, ఒక క్వాలిటీ మెడికల్ ఎడ్యుకేషన్ తయారు చేయటానికేమో మీ దగ్గర ఆదాయం లేదా, డబ్బులు లేవా? ఏం మాట్లాడుతున్నారు అసలు? మీకు ఒక చిన్న సలహా చెప్తాను నేను. ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారికి కానీ, చంద్రబాబు గారి తనయుడు నారా లోకేష్ గారు కానీ, మీరు ఒక్క రూపాయి అప్పు చేయొద్దు, ఒక్క రూపాయి కూడా అప్పు చేయొద్దు. డబ్బులు లేవన్నటువంటి ప్రశ్న కూడా మీకు ఉత్పన్నం కాదు. ఆరోగ్యశ్రీ ఏదైతే ఇప్పుడుందో యాజ్గా దాన్ని అలాగ రన్ చేయండి చాలు. ప్రభుత్వానికి ప్రతి సంవత్సరం తక్కువలో తక్కువ రెండు వేల ఐదు వందల కోట్లు ఆదాయం మీన్ మిగులుతుంది. It's very simple logic ఇది. మనం గత ఐదేళ్ళు ఒకసారి మనం పరిశీలిస్తే ఆరోగ్యశ్రీ కోసం ఐదేళ్లు పదమూడు వేల నాలుగు కోట్లు మనం ఖర్చు పెట్టాం. ఈ పదమూడు వేల నాలుగు కోట్లు కోవిడ్ సందర్భంలో ఏడు వందల నలభై మూడు కోట్లు మనం ఖర్చు పెట్టాం మనం. అంటే ఆ కోవిడ్ ఎక్స్పెన్సెస్ రిమూవ్ చేస్తే పన్నెండు వేల రెండు వందల అరవై ఒక్క కోట్లు ఐదేళ్లకు మనం ఆరోగ్యశ్రీ కోసం ఖర్చు పెట్టాం మనం. అంటే ఆన్ అండ్ యావరేజ్ సంవత్సరానికి తీసుకుంటే రెండు వేల నాలుగు వందల యాభై నాలుగు కోట్లు పెర్ ఇయర్ ఆరోగ్యశ్రీ కోసం మనం ఖర్చు పెట్టాం మనం. ఇప్పుడు మీరు అంటున్నారు ఆరోగ్యశ్రీని ప్రైవేట్ బీమా సంస్థలకు ఇచ్చేస్తాము, వాళ్ళైతే బ్రహ్మాండంగా మేనేజ్ చేస్తారు, ఇంకోటి ఇంకోటి ఏదో చెప్తున్నారు కదా. ప్రజలు ఎవ్వరూ దాన్ని కోరుకోవడం లేదు. ఇప్పుడున్న ఆరోగ్యశ్రీని యాజ్ it ఈస్గా బిల్స్ పెండెన్సీ లేకుండా మీరు మెయింటైన్ చేయండి చాలు, బ్రహ్మాండమైనటువంటి పేరు వస్తుంది. ఈ రాష్ట్రానికి కూడా సంవత్సరానికి రెండు వేల ఐదు వందల కోట్ల ఆదాయం మిగులుతుంది. వెరీ సింపుల్ అండి, దీనికేం పెద్ద మనం బుర్ర బదలు కొట్టుకోనక్కర్లా.
కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకు ఒక సంవత్సరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రీమియం అనుకుంటే ఒక కుటుంబానికి మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు అవుతుంది. మరి మీరు చెప్తున్నట్టు కోటి అరవై మూడు లక్షల కుటుంబాలకు అనుకుంటే సంవత్సరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు minimal, the minimal possible premium మనం చెప్తున్నాం మనం, నాలుగు వేల డెబ్బై ఐదు కోట్లు అవుతుంది. అంటే ఇంతకు మించే కదా అవుతుంది ఖచ్చితంగా ప్రీమియం. రెండు వేల ఐదు వందలు వేస్తాం మనం, మూడు వేలు వేస్తే ఇంకెక్కువ అవుతుంది. ఇలా చూసుకున్నా మీకు సంవత్సరానికి ఒక రెండు వేల కోట్లు మీకు ఆదా అవుతుంది. మీరు ఆరోగ్యశ్రీని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టకపోతే మినిమం రెండు వేల కోట్ల సంవత్సరానికి మీకు ఆదా అవుతుంది. ఆ డబ్బులు మీరు మెడికల్ కాలేజీలకు పెట్టండి. ఆ డబ్బులతో మీరు మన సంవత్సరానికి రెండు వేల ఐదు వందల కోట్లు మీరు పెడితే ఐదు ఐదు కాలేజీలు మెటీరియలైజ్ అయిపోతాయి. మన ప్లాన్ కూడా అదే కదా. ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఒక ఐదు కాలేజీలు, ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఒక ఐదు కాలేజీలు, ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఒక ఏడు కాలేజీలు అనుకున్నాం మనం. ఇరవై మూడు ఇరవై నాలుగులో గ్రౌండ్ అవ్వాల్సినటువంటి కాలేజీల్ని జగన్మోహన్ రెడ్డి గారు గ్రౌండ్ చేశారు. మొదటి సంవత్సరం మెడికల్ స్టూడెంట్స్ అడ్మిషన్స్ జరిగాయి, క్లాసులు కూడా మొదలైపోయాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదు near completion, they are all near completed. ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించినటువంటివి వేరియస్ స్టేజెస్లో ఉన్నాయి. మొత్తంగా ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి బడ్జెట్ మనం టైఅప్ చేసాం. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఏమో రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్లు ఎక్స్పెన్స్ కంప్లీట్ అయింది. ఇరవై నాలుగు ఇరవై ఐదుకు ఒక రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు, అలాగనే ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ఒక మూడు వేల ఐదు వందల కోట్లు. ఎందుకంటే ఏడు కాలేజీలు కాబట్టి చాలా చక్కగా ఎవ్రీ ఇయర్ చాలా నీట్గా అన్నిటినీ కూడా టైఅప్ చేయటం జరిగింది. ఇందులో నాబార్డ్ నుంచి కొంత నిధులు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్పెషల్ అసిస్టెన్స్ కింద కొంత నిధులు, సెంట్రల్ సెక్టర్ స్కీమ్ కింద కొంత నిధులు, మెజారిటీ కాలేజీలకు అన్నిటికీ కూడా నాబార్డుతో మనం టైఅప్ చేసి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల డబ్బులు, దానికి అవసరమైనటువంటి డబ్బులు ఫైనాన్షియల్ టైఅప్స్ కూడా పూర్తి చేసి మీ చేతిలో పెడితే, నిన్న హోంమంత్రి గారు వచ్చి ఏం మాట్లాడుతున్నారండి ఆవిడ? ఏం మాట్లాడుతున్నారు? నా దృష్టిలో ఈ ప్రభుత్వం సోషల్ మీడియాలో లేకపోతే మీడియాలో దుష్ప్రచారం చేసే వాళ్ళ మీద కేసులు పెట్టాలి, జైల్లో పెట్టాలి, చంద్రబాబు గారి మాటల టైప్లో చెప్పాలి అంటే బొక్కలో పెట్టాలి అని చెప్పి అన్నారు కదా. అలాంటి చట్టం ఏదన్నా వస్తే మొట్టమొదటి కేసు పెట్టాల్సింది ఈ రాష్ట్ర హోంమంత్రి అనిత గారి మీదనే.
ఈ రాష్ట్ర హోంమంత్రి అనిత గారి మీదనే మొట్టమొదటి కేసు పెట్టాలి. ఏమా నాకు అర్థం కాదు, ఏంటి ఆ ప్రజెంటేషన్ మీది? పనులు మొదలైనప్పుడు జరిగినటువంటి ఫోటోలు తీసుకొచ్చి మీరు మీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపిస్తారా? సిగ్గుగా అనిపించలేదా అబద్ధాలు చెప్పడానికి? మీకేమాత్రం బాధ అనిపించలేదా అబద్ధాలు చెప్పడానికి, ప్రజలకి రాంగ్ ఇన్ఫర్మేషన్ని పంపిణీ చేయడానికి, పంపించడానికి? ఒకటి బేసిక్ నాలెడ్జ్, లోకేష్ గారైనా అనిత గారైనా ఇంకెవరైనా సరే ముందు గోతులు తవ్వుతాం, ఆ పైన పుట్టింగ్స్ వేస్తాం, ఆ పైన పిల్లర్స్ వేస్తాం, పిల్లర్స్ తర్వాత స్లాబ్లు వేస్తాం, స్లాబుల తర్వాత గోడలు కడతాం, గోడల తర్వాత ప్లాస్టరింగ్లు వేస్తాం, ప్లాస్టరింగ్ల తర్వాత ఫర్నిచర్ వర్క్స్, ఇంటీరియర్ వర్క్స్ చేస్తాం, లాస్ట్కి రంగులు వేస్తాం. అంతే తప్ప అనితమ్మ ముందు రంగులేసి రివర్స్లో చేయమమ్మా, తర్వాత గోడలు, తర్వాత స్లాబ్లు, తర్వాత పిల్లర్సు, తర్వాత పుట్టింగ్స్ వేయమమ్మా. నువ్వు సీరియస్గా తీసుకొచ్చి చూపిస్తున్నావు, నువ్వు కంప్లీట్ అయ్యాయా, స్లాబ్లు అయ్యాయా, గోడలు అయ్యాయా, ఏంట మాటలు? అంటే మీరు మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేయాలి అంటే ముందు రంగులు వేసేయాలేమో, అక్కడికి వెళ్ళి రంగు డబ్బాలు పెట్టాలేమో ఆ ప్లేస్లో. అమరావతి అలాగే అయిపోయిందా? పిల్లర్ లేకుండానే అయిపోతుందా మీకు? స్లాబ్ లేకుండానే అయిపోతుందా? ప్రెసెంట్ ఉన్నటువంటి స్థితిగతులు ఏంటో మీ ఆస్థాన పేపరు మీ ఆస్థాన పేపరు ఈనాడులో రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడో తేదీన, మోస్ట్ ఇంపార్టెంట్ ఇది, ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాల. సేఫ్ క్లోజ్ అని చెప్పి ఒక జీవో ఇచ్చింది గవర్నమెంట్. మనం ఒకసారి గమనిస్తే ఈ సేఫ్ క్లోజ్ జీవో ఇచ్చినప్పుడు ఈనాడులో వచ్చినటువంటి వార్తని ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను చూపించదలుచుకున్నాను. నేను ఒకసారి ఇది జూమ్ చేయనా? గత ప్రభుత్వ ప్రణాళిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించాలనుకున్న వైద్య కళాశాలల్లో ప్రథమ సంవత్సరం తరగతుల నిర్వహణకు తగ్గట్లు ల్యాబ్లు, తరగతి గదులు, హాస్టళ్ల నిర్మాణాలు పూర్తయ్యాయి. It's very clear. ఇందులో ఏమి పెద్ద దాపరికం ఏం లేదే.
ఇవేమి సాక్షిలో రాసిన వార్త కాదు ఇది, ఈనాడులో రాసిన వార్త. ఈనాడు అమరావతి, ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్త. ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ప్రారంభించాలనుకున్న వైద్య కళాశాలల్లో మొదటి సంవత్సరం తరగతుల నిర్వహణకు అవసరమైనటువంటి class rooms, labs, what not everything, hostels అన్నీ కూడా పూర్తయ్యాయి అని చెప్పి ఈనాడు వాళ్ళు రాసినటువంటిది. ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి ప్రారంభించాలనుకున్న వాటిల్లో మాత్రం ఇంకా ప్రాథమిక దశలోనే ఉన్నాయి. ఇది ఈనాడులో రాసినటువంటిది. నెక్స్ట్ పీపీటీ ఓపెన్ చేయను. మరి నిన్నొచ్చి ఈ అనిత గారేమో రాజమండ్రి మెడికల్ కాలేజ్ ఎలా ఉంది చూడండి, ఆల్రెడీ అక్కడ క్లాసులు స్టార్ట్ అయ్యాయమ్మా. ఇప్పుడు ఇది థర్డ్ ఇయర్ ఇప్పుడు వాళ్ళు. మచిలీపట్నం మెడికల్ కాలేజ్ ఎలా ఉంది చూడండి, థర్డ్ ఇయర్ రన్ అవుతుందమ్మా. ఏలూరు ఎలా ఉంది చూడండి, క్లాసులు రన్ అవుతున్నాయమ్మా. నంద్యాల ఎలా ఉంది చూడండి, క్లాసులు రన్ అవుతున్నాయమ్మా. మీకేమి భయము బెరుకు అనిపించడం లేదా? అంటే మీరు ఏది మాట్లాడితే దాన్ని ప్రచారం చేయడానికి మీకు టీవీలు వార్తాపత్రికలు ఉన్నాయని చెప్పి ఇష్టానుసారం మాట్లాడతారా? చంద్రబాబు గారు మాట్లాడుతున్నారు మొన్న అనంతపురంలో అట్టర్ఫ్లాప్ సభలో, చెప్పండి తమ్ముళ్ళు అని మళ్ళీ అడుగుతున్నారు ఆయన. మెడికల్ కాలేజ్ అంటే మెడికల్ కాలేజీ అంటే అర్థం తెలియనటువంటి వాళ్ళు మెడికల్ కాలేజీలు తెచ్చారట. చంద్రబాబు గారి హయాంలోనే అన్ని పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు అన్నీ కూడా వచ్చినాయట. అవునా కాదా చెప్పండి తమ్ముళ్ళు అని ఆయన అడుగుతున్నారు. నేను అడుగుతున్నాను, నేను ఒకసారి ఇది మనం గమనించాల. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏంటంటే ఒకసారి చూద్దాం మనం. శ్రీకాకుళం రిమ్స్ ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కింద మార్చాం. దాని పేరే Rajiv Institute of Medical Sciences. Chandrababu Naidu తెచ్చి రాజీవ్ గాంధీ పేరు పెట్టేస్తారా? I'm asking simple question. Chandrababu గారు మెడికల్ కాలేజ్ తెచ్చి రాజీవ్ గాంధీ గారి పేరు పెడతారా? రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన college the then Congress government. Andhra medical college Chandrababu గారే తెచ్చారు ఇది. నాకు తెలిసి పుట్టుండరేమో చంద్రబాబు గారు ఆంధ్ర మెడికల్ కాలేజ్ వచ్చినప్పటికీ. Ranga Rao medical college Kakinada Telugu Desam party ఆవిర్భవించిందా రంగరా medical college పెట్టినప్పటికీ? రంగరా మెడికల్ కాలేజ్ పెట్టినప్పటికీ అసలు తెలుగుదేశం పార్టీ ఉందా అని నేను అడుగుతున్నాను. నేను Guntur medical college, Guntur medical college పెట్టే టైంకి తెలుగుదేశం పార్టీ ఉందా? లేదు కదా. ఒంగోలు, ఇది కూడా రిమ్సే, Rajiv Gandhi Institute of Medical Sciences అని రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. చంద్రబాబు గారు ఏమి రాజీవ్ గాంధీ గారి పేరు పెట్టరు కదా. Government medical college Ongole Rajasekhara Reddy గారు పెట్టింది అది. Nellore A C S R government medical college, దీని గురించి మీకు చెప్పాలి, ఇది ఎప్పుడు పెట్టారనేది మీకు ఒకసారి చూపిస్తాను నేను. తిరుపతి శ్రీ వెంకటేశ్వర మెడికల్ కాలేజ్, ఇది పెట్టినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ లేదు. పద్మావతి మెడికల్ కాలేజ్, దీని గురించి కూడా మీకు ఇంకొక స్లైడ్లో మీకు చూపిస్తాను నేను. విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజ్, ఈ N T University of Health Sciences పెట్టడానికి ముందు నుంచి కూడా అక్కడ మెడికల్ కాలేజ్ ఉంది. అక్కడ తర్వాత ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ గారు వచ్చి యూనివర్సిటీ ఆఫ్ మెడికల్ సైన్సెస్ అని పెట్టారు. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఏమో వీళ్ళు ఎన్టీఆర్ పేరు యాడ్ చేశారు దానికి. ఎక్కడుంది తెలుగుదేశంకి, తెలుగుదేశం ప్రభుత్వంకి మెడికల్ కాలేజీలకి ఏంటి సంబంధం? కర్నూలు మెడికల్ కాలేజ్ ఇది పెట్టినప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కానీ తెలుగుదేశం పార్టీ కానీ లేదే. ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నటువంటివి. కడప రిమ్స్, అది Rajiv Gandhi Institute of Medical Sciences, అది కూడా అంటే అది కూడా చంద్రబాబు గారు సంబంధం లేదు. సేమ్ అనంతపురం. ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు గారు ఓన్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఏవి? ఈ నెల్లూరు ప్రభుత్వ మెడికల్ కాలేజ్, లేకపోతే ఈ పద్మావతి మెడికల్ కాలేజ్, ఇంకోటి సమ్ అదర్ మెడికల్ కాలేజ్. అవి ఎప్పుడెప్పుడు పెట్టారో నేను మీకు చెప్తాను. నేను ఒకసారి ఆ టైం ఫ్రేమ్ ఒకసారి ఇమేజ్ చూపించినాను, మీరు ఒకసారి చూడండి. ఇది A C S R government medical college Nellore. ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఎప్పటి నుంచి ఆపరేట్ అవుతుందండి? రెండు వేల పద్నాలుగు జూన్ ఎయిత్. దానికి ఎప్పుడు ఇచ్చారు పర్మిషను? జూన్ ఎయిత్ రెండు వేల పద్నాలుగు. మరి చంద్రబాబు గారు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు? రెండు వేల పద్నాలుగు June, I think June థర్డ్నో second ఎప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు. అంటే మీరు జూన్ రెండో తేదీనో మూడో తేదీనో మీరు ప్రమాణ స్వీకారం చేస్తారు, ఆరు రోజుల్లోనే ఓ కొత్త మెడికల్ కాలేజ్ మీరు కట్టేస్తారు, పర్మిషన్ తెచ్చేస్తారు. ఇది సాధ్యం? ఇది అంటే ఆ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి buildings construction, labs construction, hostels construction, staff recruitment, everything అంతా కూడా రెండు వేల పద్నాలుగు ముందున్నటువంటి గవర్నమెంట్, అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటిది. రెండు వేల తొమ్మిదిలో చనిపోయిన తర్వాత అక్కడి నుంచి కంటిన్యూ అయినటువంటి గవర్నమెంట్ ఆ నిర్మాణాలను కంటిన్యూ చేసి గవర్నమెంట్కి అనేక సార్లు రిప్రజెంటేషన్ పెట్టుకొని అనుమతులు తీసుకొస్తే రెండు వేల పద్నాలుగు జూన్ ఎయిత్ నుంచి that medical college operational. ఇది మీ ఖాతాలోకి తీసుకుంటారా?
ఏంటి అన్యాయం ఇది, నాకు అర్థమవుతుంది. ఇంకొక medical college, Padmavathi medical college, ఇది కూడా అంతే. రెండు వేల పద్నాలుగు జూన్ ఎయిత్ నుంచి రెండు వేల పద్నాలుగు ఆగస్ట్ ఎయిత్ నుంచి ఆపరేట్ అయింది. ఇది ఇది సేమ్ ఇది రెండు వేల పద్నాలుగు జూలై ఫిఫ్టీన్త్ నుంచి ఆపరేట్ అయింది. జూన్ ఎయిత్ ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు, అంటే ఒక నెల రోజుల గ్యాప్. లైక్ వైజ్ ఇది కూడా అంతే, ఆగస్ట్ ఎయిత్ నుంచి ఆపరేట్ అయింది Padmavathi medical college, June eighth ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు. అంటే ఈ నెల రెండు నెలల్లో బిల్డింగ్లు కట్టేసి రంగులేసి, మరి మా అనితమ్మ గారు చెప్పినట్టు రంగులు వేయాలి కదా, పెయింటింగ్స్ వేయాలా, సున్నమేసి ఈ రెండు నెలల్లోనే బిల్డింగ్లు కట్టేసి సున్నమేసి పర్మిషన్ పెట్టి ఆయన పర్మిషన్ తెచ్చాడు. ఆయన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క మెడికల్ కాలేజీ కూడా, ఏ ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కూడా చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తితో సంబంధం లేదని ఈ సందర్భంగా ప్రజలందరికీ నేనైతే మనవి చేయదలుచుకున్నాను. Even a single government medical college Paderu, ఈయన జూన్ ట్వెల్త్ రెండు వేల ఇరవై నాలుగు ప్రమాణ స్వీకారం చేస్తే సెప్టెంబర్ సెకండ్న అనుమతులు వచ్చాయి. సేమ్ ఈ మెడికల్ కాలేజీలు కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి గారు వాటన్నిటి నిర్మాణాలు పులివెందులతో పాటు ఆన్పార్ పులివెందుల, పాడేరు, మార్కాపురం, మదనపల్లి, ఆదోని ఐదు మెడికల్ కాలేజీలు ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎలాగైనా గ్రౌండ్ అవ్వాలని కంప్లీట్ చేసి వాళ్ళ చేతిలో పెట్టారు. వీళ్ళు లెటర్లు పెడితే సీట్లు వస్తాయి, సీట్లు పెట్టకుండా ఆ ఐదు మెడికల్ కాలేజీలను ఆపేసి వాటితో పాటుగా పార్వతీపురం, నర్సీపట్నం, ఇక్కడ బాపట్ల వీటన్నిటిని కూడా అమ్మకానికి పెట్టేయడం, పది మెడికల్ కాలేజీలు అమ్మకానికి పెట్టేయడం ఎంత దౌర్భాగ్యం అంటే ఇంతకంటే దౌర్భాగ్యం దేశంలో ఏ రాష్ట్రంలో ఉండదని నేనైతే అభిప్రాయపడతా ఉన్నా. నిన్న అనితమ్ గారు మాట్లాడుతున్నారు ఏ ఏ మెడికల్ కాలేజీలు ఏ దశలో ఉన్నాయని చెప్పి. మనం ఒకసారి మరొకసారి చూద్దాం, మనం ఏ మెడికల్ కాలేజీ ఏ ఏ దశలో ఉందనేది ఒకసారి మనం పరిశీలిద్దాం. నేను మీకు ఒకసారి గూగుల్ మ్యాప్స్ చూపిస్తున్నాను. నేను ఈ గూగుల్ మ్యాప్స్లో ముందుగా నేను మీకు చూపించేది ఏంటంటే A P C R D A building, A P C R D A building చూపించినాను. ఇది ఏపీసీఆర్డిఏ మెయిన్ బిల్డింగ్. ఇది ప్రెసెంట్ గూగుల్ మ్యాప్స్లోంచి నేను తీసి చూపిస్తున్నాను, ఇదేమి పాత స్క్రీన్ షాట్ ఏమి కాదు. Any of you can check in the Google Maps. A P C R D A main building. ఈ బిల్డింగ్ ఏదో మొన్న ఆగస్టు పదిహేనుకు ఓపెన్ చేస్తామని దానికి ఏదో రంగులేసి లైటింగ్లు పెట్టి డిజైన్ ఏదో సెలెక్ట్ చేస్తారని చెప్పి నానా హడావుడి నానా రభస చేశారు. ఈ బిల్డింగ్ స్థితిగతులు గూగుల్ మ్యాప్స్లో ఎలా ఉన్నాయో చూడండి. ఈ బిల్డింగ్ స్థితిగతులు I think ఇది ఓపెనింగ్ చేసినట్టున్నారు మొన్న ఎప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఎప్పుడు ఓపెనింగ్ చేసినట్టున్నారు. ఈ ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ గూగుల్ మ్యాప్స్లో ఎలా కనిపిస్తుంది? మనకేమైనా కంప్లీట్ అయినట్టు కనిపిస్తుందా? అయిందో లేదో రెడీ చేసినారు.
అంటే ఏంటి, గూగుల్ మ్యాప్స్లో ఒక సంవత్సరం క్రితం ఉన్నటువంటి స్టేచర్కి సంబంధించి ఓ సంవత్సరము, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాల ముందు ఎలా ఉన్నాయి అన్నటువంటి ఇమేజెస్ గూగుల్లో చూపిస్తుంది. అసలు ఈ బిల్డింగ్ ఎప్పుడండి, దీనికి ఫౌండేషన్ ఎప్పుడు వేశారు? ఎప్పుడు వేశారు? రెండు వేల పదిహేను పదహారులో వేశారు. ఇది ఇదే కదా. సో దీని కాంటెంపరీ అనిత గారు చెప్తున్నారు మదనపల్లిలో పునాదులు ఉన్నాయి, అక్కడ బిల్డింగ్ లేదు అని. పునాది ఉందని చెప్పి చెప్తున్నారు కదా. మదనపల్లి ఒకసారి గూగుల్ మ్యాప్స్లో ఒకసారి చూద్దాం. This is the government medical college Madanapalle. ఎంత బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్. ఆవిడ అనుకున్నట్టు రంగులు వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయింది కూడా. ఇదొక హాస్టలు, ఇదొక హాస్టలు, ఇదొక కాలేజ్ మెయిన్ బిల్డింగ్, దీనికి అటాచ్డ్గా హాస్పిటల్ అక్కడ, ఇంకా ఫౌండేషనల్ స్టేజ్లో ఉన్నటువంటి కాంటెంపరీగా గూగుల్ మ్యాప్స్లో చూపిస్తుంది. బట్ ప్రజెంట్ సినారియో ఇంకెలా ఉందంటే అద్భుతంగా ఉంటుంది. మార్కాపురం ఒకసారి చూపించండి. ఆవిడ చెప్పినటువంటి గూగుల్ మ్యాప్స్లో చూ చూపిస్తా ఉన్నాను నేను. చూడండి ఎంత పెద్ద బిల్డింగ్స్, హ్యుమాంగస్ బిల్డింగ్స్ కంప్లీట్ అయింది. You can check it in the Google. మీరు పూర్తయింది అనుకున్నటువంటి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఎలా ఉందో ఇవి కూడా అలాగనే ఉన్నాయి కదా. మీరు కట్టకుండా ఆపేస్తే అలాగే ఉంటాయి. పదిహేను నెలలు కనీసం ఒక తట్టెడు సిమెంట్ వేయకుండా ఆపేస్తే ఎలా ఉంటాయి? అసలు ప్రజెంట్ సినారియో ఎలా ఉందో ఒకసారి మనం ఒరిజినల్గా మనం చెక్ చేద్దాం. ఒకసారి ఒకసారి చూపించండి పీపీటీ. నెక్స్ట్ విజయనగరం క్లాసులు స్టార్ట్ అయ్యాయి కదా. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్, ఇప్పుడు థర్డ్ ఇయర్కి వచ్చినారు పిల్లలు. థర్డ్ ఇయర్కి వచ్చారు. బ్రహ్మాండంగా కాలేజ్ స్టార్ట్ అయిపోయింది విజయనగరం. నెక్స్ట్ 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 ఇది Rajahmundry medical college. Rajahmundry medical కాలేజ్కి సంబంధించినటువంటి మెయిన్ బిల్డింగ్. మీరు ఒకసారి గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేయండి. గూగుల్ మ్యాప్స్లో రాజమండ్రి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అని ఒకసారి టైప్ చేయి. అనిత గారు రెండు విషయాలు తెలుసుకోవాలి. రాజమండ్రి అని చూపించి రాజమండ్రి మెడికల్ కాలేజ్కు ఉన్నటువంటి క్రెడిబిలిటీని తగ్గించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. మీ గూగుల్ మ్యాప్స్లో నేను చూపిస్తాను రాజమండ్రి మెడికల్ కాలేజ్ ఏ స్థితిలో ఉందో. మీరు గూగుల్ మ్యాప్స్లో ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఎంత దౌర్భాగ్యం అంటే లేయర్స్లో ఒకసారి శాటిలైట్ మోడ్ పెట్టినాను. Medical college satellite, Rajahmundry medical college నేను Rajahmundry government medical college type చేయను నాకు. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఇలాంటి రాజమండ్రి మెడికల్ కాలేజీని ఎంత డీమీన్ చేస్తూ తనకున్నటువంటి క్రెడిబిలిటీని తగ్గించడానికి నిన్న హోంమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు చాలా ఆవేదనతో ఈరోజు మీ అందరికీ కూడా నేనైతే చూపించదలుచుకున్నాను. నేను ఒకసారి సి ఒకసారి దీన్ని జూమ్ చేయండి అన్న, జూమ్ చేయండి, జూమ్ చేయండి. So this is the main college building. This is the main college building. College building అంటే ఇది ఒకటే కాదండి, కొద్దిగా జూ జూమ్ అవుట్ చేయండి ఒకసారి, జూమ్ ఇన్ చేయండి, జూమ్ ఇన్ చేయండి. ఇక్కడ ఈ పక్కన హాస్పిటల్ ఉంటుంది, ఈ పక్కన హాస్పిటల్ ఉంటుంది, ఇంకా ఈ పక్కన హాస్పిటల్ ఉంటుంది, ఈ పక్కన హాస్పిటల్. ఎస్ ఎస్ కొద్దిగా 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 మీరు కొద్దిగా జూమ్ ఇన్. ఎస్ ఇది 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 వెళ్ళండి వెళ్ళండి, ఇంకొద్దిగా పైకి వెళ్ళండి, కొద్దిగా మీరు సైజ్ తగ్గించండి, కొద్దిగా సైజ్ తగ్గించండి. యా, ఇది కొద్దిగా పైకి తీసుకుంటాను. మీ గూగుల్ మ్యాప్స్లో నేను చూపిస్తున్నానండి. రాజమండ్రి మెడికల్ కాలేజ్ అంటే ఆవిడ ఏమనుకుంటున్నారంటే ఒక కాలేజ్ బిల్డింగే అనుకుంటున్నారేమో. మెడికల్ కాలేజ్ అంటే కాలేజీకి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి బిల్డింగ్స్ వేరే ఉంటాయి, క్లాస్ రూమ్స్ గ్యాలరీస్ వేరే ఉంటాయి, ల్యాబ్స్ వేరే ఉంటాయి, హాస్టల్స్ వేరే ఉంటాయి. వీటన్నిటినీ మించి హాస్పిటల్, అప్గ్రేడెడ్ హాస్పిటల్, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మీరు చూడొచ్చు. మీరు ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో వరల్డ్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఇది. This is the world district hospital. దీనికి అసోసియేటెడ్గా మెడికల్ కాలేజ్ అప్గ్రేడ్ చేయడానికి four hundred bedded hospital minimum ఉండాలన్నటువంటి requirements కోసం మనం కన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి బిల్డింగ్స్ మీరు ఒకసారి చూడండి. నో నో ఇదే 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 కొద్ది పైకి తీసుకెళ్ళినా, కొద్ది డౌన్, కొద్ది డౌన్, నో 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 ఇది కొద్ది డౌన్ చేయండి. ఎస్, ఆపండి ఆపండి ఆపండి. చూడండి, ఇదొక బ్లాక్, ఇదొక బ్లాక్, ఇదొక బ్లాక్, ఇదొక బ్లాక్, ఇదొక బ్లాక్, ఇదొక బ్లాక్. ఎన్ని బ్లాక్స్ మనం కడతా ఉన్నాం చూడండి హాస్పిటల్ అప్గ్రేడ్ చేయటానికి. ఇలాంటి హాస్పిటల్ క్రెడిబిలిటీని, ఇలాంటి కాలేజ్ క్రెడిబిలిటీని మీ యొక్క ప్రజెంటేషన్తో మీరు తగ్గించి మాట్లాడతారా?